నెక్స్ట్ ఏడో బండి పరవాడ నాయుడు బాబు అర్జునగిరి, అలాగే ఎనిమిదో బండి పైడితల్లమ్మ వారిది లంకవారిపాలెం. మీరు రెండు బండి కూడా రెడీగా ఉండండి. అదే
వేపాడ పైడితల్లమ్మ, వేపాడ పైడితల్లమ్మ బండి ఫస్ట్ రౌండ్ మొదలైంది. మరి అక్కడ జెండా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు మన ఏ ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో బండి ఫౌల్ అయితే ఏదైనా మనకి చెప్పాలి కమిటీ వాళ్ళకి. అక్కడ మధ్యబ్బారావు ఉన్నాడు, కొట్టాడు సన్యాసాడు భట్నాడు ఉన్నారు. మరి ఒక ఫౌల్ అయితే ఫోన్ ద్వారా మాకు తెలియజేయాలి. దరిసెట్టి కరణాడు, సరిగ్గా నప్పలేడు, వాళ్ళందరూ లైన్ లో ఉన్నారు. మరి మాకు వెంటనే తెలియజేయాలి. ఎందుకంటే బండి ఫౌల్ అయిన బండికి మాకు ప్రైజ్ ఇవ్వబడదు నిబంధనల మేరకు. మరి దయచేసి మీరందరూ కూడా మరి ఎవరైతే మన వాలంటీర్స్ అక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. శ్రీ పైడితల్లమ్మ పరవాడ నాయుడు అర్జునగిరి వారి బండి మరి మీరు రెడీ చేసుకోవాలి బాబు. మీకు చాలా తక్కువ సమయాన్ని ఇచ్చాము, మరి మీకు వాళ్ళు సహకరించాల్సిందిగా కోరుతున్నాం మేము. ఇరవై బళ్ళు అంటే చాలా సాయంకాలం అయిపోయేలా ఉంది.
తోలేస్తారు కదా మొత్తం అందరు కలిసి తిప్పి చోటు నన్నేం చేస్తారు.
బాబు మరి ప్రేక్షకులందరూ సరదాగా ఎడ్ల బండి అలా చూసి అలాగే జనాలందరూ కూడా అలా రామగోపాల్ దగ్గరికి వెళ్ళిపోయి మరి మేము పెట్టినటువంటి ఈ రోబోటిక్స్ డాన్స్ బేబీ డాన్స్ అది కూడా సక్సెస్ చేస్తారని మేము కోరుకున్నాం. దయచేసి మన జనాలందరూ కూడా విచ్చేసి మా యొక్క కార్యక్రమాన్ని తీవ్రం చేయవలసిందిగా కోరుకున్నాం.
నేను ఒక దూరంగా పెట్టమ్మా బాబు. స్టాప్ చూడండి, నెక్స్ట్ బండి రెడీగానే ఉంది, మీరు చూడండి. స్టాప్.